Praise the Lord. ఈ వీడియో చూసినట్లు మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తుంటున్నాను. భారత రాజ్యాంగ నిర్మాత, సమానత్వం కోసం, న్యాయం కోసం పోరాడినటువంటి గొప్ప మహానేత అయినటువంటి డాక్టర్ B R Ambedkar గారి జీవితంలో యేసుక్రీస్తు యొక్క ప్రభావం ఉందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఆయన క్రైస్తవులని నేను చెప్పడం లేదు, మతం కోసం నేను మాట్లాడలేదు, కానీ ఆయన మీద క్రీస్తు ప్రభావం అనేది ఉంది. అయితే ఈరోజు మనం దాని గురించి నేర్చుకోవడానికి ఇష్టపడదాం. మనం గమనిస్తే కనుక 1891వ సంవత్సరంలో ఏప్రిల్ నెల 14వ తారీఖున అంబేద్కర్ గారు మహారాష్ట్ర ప్రాంతంలో చాలా అణగారిపోయినటువంటి ఒక కుటుంబంలో ఆయన జన్మించడం జరిగింది. ఆయన బాల్యంలోనే అనేక రకాల వివక్షను ఆయన ఎదుర్కొన్నాడు. అంటరాని వాడని, స్కూల్లో బల్లలపై కూర్చోకూడదని, మంచినీళ్ళు కూడా స్వయంగా తాగకూడదని చెప్పి అనేక రకాల సమస్యలను ఆయన ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన విద్య కోసం చాలా పోరాడాడు. విద్య నేర్చుకోవాలి, విద్య కావాలని చెప్పి ఆయన ప్రతి క్షణం కూడా తహతహలాడినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆ విధంగా విద్య అనేది ఆయన జీవితంలో ఒక ఆయుధంగా మారింది. అమెరికా మరియు లండన్ వంటి గొప్ప దేశాల్లో గొప్ప చదువులు చదువుకున్నటువంటి మొట్టమొదటి భారతీయుడిగా అంబేద్కర్ గారు మనకు కనిపిస్తూ ఉంటారు. అయితే ఈయన ఎప్పుడైతే లండన్ వంటి గొప్ప దేశాల్లో చదువుకుంటానికి వెళ్ళాడో అక్కడ యేసుక్రీస్తు గురించి వినడము, యేసుక్రీస్తు కోసం కాస్త క్రైస్తవ మతం కోసం ఆయన స్టడీ చేసినట్టు మనం గమనించవచ్చు. ఆయన క్రైస్తవ మతం అనే కాదు, అన్ని మతాలపై ఆయన అధ్యయనం చేయడం జరిగింది. ఆయన ఎన్ని మతాలపై అధ్యయనం చేసినా ఆయనకు మాత్రం క్రీస్తుపై ఒక నమ్మకం, ఒక ప్రేమ ఆయనకు బాగా నచ్చింది. ఆయన ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు కదా, నన్ను ఎక్కువగా ప్రభావితం చేసినటువంటి మతం క్రైస్తవ మతం అని చెప్పి ఆయన తన నోటి మాటల్లో చెప్పినట్టుగా కూడా మన చరిత్రలో చూస్తూ ఉంటాం. అంబేద్కర్ గారు రూపొందించినటువంటి రాజ్యాంగంలో బైబిల్లో ఉన్నటువంటి అనేక అంశాలు చూస్తూ ఉంటాం. ముఖ్యంగా విలువలు, సమానత్వం, స్వేచ్ఛ, అన్నదమ్ముల అనుబంధం, ఇలా ఈ నాలుగు విషయాలు మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఆయన జీవితంలో ఎన్నో నిరాశలున్నా కూడా తాను నమ్మినటువంటి మార్గంలో క్రీస్తు ప్రేమను చూపించుకుంటూ ఆయన నడవడం జరిగింది. అంత మాత్రమే కాకుండా అంబేద్కర్ గారు క్రైస్తవులను ఎంతగానో మెచ్చుకున్నటువంటి వ్యక్తి కూడా. ఆయన యొక్క రచనల్లో క్రైస్తవుల మిషనరీల సేవను ఆయన ఆయన యొక్క పుస్తకాల్లో ప్రస్తావించడం జరిగింది. మిషనరీల యొక్క ప్రేమను, విద్యను అందించడం, విద్య ప్రచారణ అనేది ఆయనకు బాగా నచ్చింది. అయితే బైబిల్ మొత్తంలో అంబేద్కర్ గారి జీవితంపై కొన్ని వచనాలు, బైబిల్ వాక్యాలు చాలా ప్రభావితం చూపినాయి. అవేమిటంటే కనుక ముఖ్యంగా గలతీ పత్రిక 3వ అధ్యాయం 28వ వాక్యం, యూదుడని గ్రీకు దేశస్తుడని తేడా లేదు, బానిస అని స్వతంత్రుడని తేడా లేదు, స్త్రీ అని పురుష అని ఏ సంబంధం లేదు, అందరూ క్రీస్తులో ఏకమై ఉన్నారు అనే వాక్యము అంబేద్కర్ గారికి బాగా నచ్చింది. మనం ఆయన యొక్క రచనల్లో దాన్ని మనం గమనిస్తూ ఉంటాం. అందరూ సమానమైనటువంటి ఒక మాటను మనం ఇక్కడ ఆయన దగ్గర చూస్తూ ఉంటాం. అంబేద్కర్ గారు కోరుకున్నటువంటి సమాజం కూడా ఇలానే ఉండాలని చెప్పి ఆయన ఆశించారు. రెండవదిగా మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వాక్యం చూస్తే కనుక, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తున్నాను ఒక వాక్యం ఏదైతే ఉందో అది కూడా అంబేద్కర్ గారిని బాగా ఆకర్షించింది. అలసిపోయిన వారందరికీ కూడా ఏ తేడా లేకుండా అందరికీ కూడా ఆశ్రయం కల్పించాలి. దాన్ని పోయేటువంటి ఏ వ్యక్తి అయినా, బాటసారి ఎలాంటి వారైనా కూడా వారికి ఆశ్రయం ఇవ్వాలన్నటువంటి ఆలోచన అంబేద్కర్ గారికి వచ్చింది. మూడవదిగా మీకా గ్రంథం 6వ అధ్యాయం 8వ వాక్యం చూస్తే కనుక, న్యాయంగా నడవాలి, దయను ప్రేమించాలి, దేవునితో వినయంగా ప్రవర్తించాలి అనే వాక్యం ఏదైతే ఉందో ఈ వాక్యం కూడా అంబేద్కర్ గారిని చాలా ఆకర్షించింది. అంబేద్కర్ గారి రచనలలో న్యాయానికి, వినయానికి, దయకు ఒక పెద్ద పీఠం వేసినట్టుగా మనం ఆయన రచనల్లో చూస్తూ ఉంటాం. అలానే లూకా సువార్త 4వ అధ్యాయం 18, 19 వాక్యాలు చూస్తే కనుక, యేసుక్రీస్తు బాధితులకు శుభవార్త చెప్పాలి, బంధించబడిన వారికి విమోచన ప్రకటించాలి, ఇవి చేయడానికి దేవుడు నన్ను అభిషేకించిన వాక్యం ఏదైతే ఉందో ఆ వాక్యం అంబేద్కర్ గారికి చాలా నచ్చింది. ఇశ్రాయేలు వారిని విడిపించడానికి యేసుక్రీస్తు ఎలా అయితే వచ్చాడో, మన దేశంలోని అణగారిపోయిన వర్గాల వారిని విడిపించడానికి, స్వతంత్రం కల్పించడానికి, అందరూ సమానమని చెప్పడానికి అంబేద్కర్ గారు కూడా అలాంటి ద్వారా ప్రేరణ పొందినట్టు మనం చూస్తూ ఉంటాం. ఈ వాక్యమే దళితుల విముక్తికి అంబేద్కర్ గారికి ప్రేరణ ఇచ్చినట్టుగా మన చరిత్రలో చూస్తూ ఉంటాం. ఐదవదిగా యోహాను సువార్త 15వ అధ్యాయం 12వ వాక్యంలో, నేను మిమ్మల్ని ప్రేమించినట్టే మీరును కూడా ఇతరులను ప్రేమించాలి అనే వాక్యం ఏదైతే ఉందో అది చాలా బాగా అంబేద్కర్ గారికి ప్రేరేపించిన వాక్యంగా మనకు కనిపిస్తూ ఉంటుంది. అందరూ అందరినీ ప్రేమించాలి, ఎటువంటి వివక్ష ఉండకూడదు. ఒకటి తక్కువ వాడు కానివ్వండి, ఒకటి ఎక్కువ వాడు కానివ్వండి, ఏ భేదం లేదు, అందరూ సమానమే, అందరూ అందరినీ ప్రేమించుకోవాలి అని చెప్పి ఈ వచనం అంబేద్కర్ గారికి ఎంతో ప్రేరణను కల్పించినట్టుగా కూడా మనం చూస్తుంటాం. ఈ విధంగా ఈ యొక్క ఐదు వాక్యాలు అంబేద్కర్ గారి జీవితం ఎంతో ప్రేరణ తీసుకుని వచ్చినాయి. అయితే అంబేద్కర్ గారు చివరిగా బౌద్ధ మతంలో చేరినట్టుగా మనం చూస్తూ ఉంటాం. ఆయన ఏ మతంలో చేరినప్పటికీ కూడా క్రీస్తు అంటే ఆయనకు ఒక గౌరవం ఉంది. క్రైస్తవులు అన్నా, క్రైస్తవ మిషనరీలు అన్నా చక్కటి అభిప్రాయం ఉంది. అలానే వాక్యం అన్నా, bible అన్నా కూడా ఆయనకి ఎంతో స్ఫూర్తినిచ్చినటువంటి వాక్యాలుగా ఆయన భావించేవాడు. ఈ విధంగా అంబేద్కర్ గారి జీవితంలో క్రీస్తు యొక్క ప్రభావం లేదా bible యొక్క ప్రభావం అనేది మనము గమనించవచ్చు. ఈ వీడియో మీకు ఉపయోగపడిందని భావిస్తుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Praise the Lord.